किसि रामलो अमर है अमर है अमर हाय अमर है अमर है अमर हाय अमर है किसि रामलो अमर है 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 రాష్ట్రము మద్రాసులో ప్రతి ఉండేది కాబట్టి మనకు మద్రాసు రాష్ట్ర మద్రాసు రాష్ట్రంగా పిలువబడే ఆ రోజుల్లో పుట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు ఆహరణ నిరాశ చేసి ఆయన మన రాష్ట్రాన్ని వేరుగా చేసి ఆంధ్రులని మమ్మల్ని ఈరోజు గుర్తించుకున్నారంటే పుట్టి శ్రీరాములు గారు ఆ రోజు నిరాహారాన్ని ఆహార నిరాత్రి చేసి రాష్ట్రం వేరేది కాబట్టి మనమందరము ఆంధ్రని తెలుగు పడుతున్నాం తెలుగు వారందరూ ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పాట్లు చెప్పి ఆ రోజు ఆయన పాటు ఉన్నాడు కాబట్టి ఈ రోజు అందరూ మనం ఆదులు తెలుగు వాళ్ళుగా గుర్తిస్తున్నాం ఈ భారతదేశంలో కాబట్టి ఎంత అమర అమర మునీసరాములు గారు ఘనత చెప్పి అది చేసుకుంటూ అమర మరి మునిసరాములు గారికి మనమందరము ధన్యవాదాలు ధన్వాదాలు చెందుతున్నాం ఎందుకంటే పొట్టి శ్రీరాములు నూట ఇరవై మూడు జీ సందర్భంగా ఆయన్ను ప్రతి ఒక్కరూ కలుసుకోవాలి మహాత్మా గాంధీ భారతదేశాన్ని ఇట్లా స్వతంత్రం తెచ్చినాడు మన ఆంధ్ర రాష్ట్రాన్ని స్వతంత్రం తెచ్చడానికి పుట్టి శ్రీరాములు యాభై ఎనిమిది దినాలు అమర్ దిన అమర్ది అమర్ నిరాహారదీక్ష చేసి ఆయన అమరుడైనాడు అందుకే ఆయన అమర అమరజీవి అని పేరు కూడా ఇచ్చినారు ఆంధ్ర రాష్ట్రము రావడానికి ఆయన ముఖ్య కారణమైనాడు ఆయనతో పాటు మనం కూడా ఆ విధంగా దేశం కోసం పాటుపడి మనమందరం ఆయన్ని సహృదయంగా ఆయన ఆయన ఆలోచనలు స్వీకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన అందరికీ అందరికీ నమస్కారం ఈరోజు మన కదిరి పట్టణంలో మన ఆంధ్ర రాష్ట్ర అవతారణం ఈ మన పొట్టి శ్రీరాములు గారిని జయంతిని పురేషించుకుని ఇక్కడికి ఆయన ఇక్కడికి వచ్చి కులాహారాలు వేసి ఎలా నివాళులు కలపడం జరిగింది అందులో భాగంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ ప్రతి ఆంధ్రుడు ఆయన గౌరవించాల ఆయన చేసిన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ కానీ చేసిన మేలు ఎల్లప్పుడూ తలుచుకుంటూ ఆయన్ని మేము ఈరోజు కులాహారాలు ఆయన ఆయనకు నివాళులు అర్పించి మనమందరము చెప్పినట్టు ఆయన రాష్ట్రాన్ని రావడానికి కారణమైనటువంటి ఆయనకుంటూ మనం ధన నివాదం అమరహై పొట్టి శ్రీరాములు బిజెపి రాష్ట్ర గౌరవం కాపాడిన మహాత్ముడు శ్రీ పొట్టి శ్రీరాములు గారికి జయంతి శుభాకాంక్షలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉందంటే ఆయన గారి చెలవు వల్లే ఆయన ఆ రోజు పోరాడి ఆంధ్ర రాష్ట్రం స్థాపించినారు ఆంధ్ర రాష్ట్రం అయ్యేకి ఆయన గారు కారణమయ్యారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలకు ఈరోజు పొట్టి శ్రీరాము గారి జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలుపుతున్నాను